ద్వారకా నగరం సముద్రంలో ఎలా మునిగింది? ఈ ద్వారకా గుజరాత్లోని పశ్చిమ తీరంలో ఉండేది. ద్వారకా అంటే అనేక ద్వారాలు కలది అని అర్థం. వేదవ్యాసుడు రాసిన మహాభారత కావ్యంలో ద్వారకా నగరాన్ని ద్వారావతిగా పేర్కొన్నారు. పరిశోధనలలో క్రీస్తుపూర్వం 1443వ సంవత్సరంలో ద్వారకా సాగర గర్భంలో మునిగినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఇదంతా నిజమా? శ్రీకృష్ణుడు పాలించిన నగరం సముద్రంలో ఎందుకుంది? ప్రళయం ఎందుకు సంభవించింది? ఆ ప్రళయాన్ని నగరవాసులు ఎలా ఎదుర్కొన్నారు? తదితర ఆసక్తికర విషయాలు మీకోసం. క్రీస్తుపూర్వం శ్రీకృష్ణుడు మధుర రాజ్యంలో కంసుడిని సంహరించాడు. దీనిని అవకాశంగా తీసుకుని మగధరాజైన జరాసంధుడు మధురపై దండెత్తాడు. ఆ దండయాత్రలో మధుర రాజ్యం నాశనమైంది. దీనితో శ్రీకృష్ణుడు తన తోటి యాదవ కులస్తుల సమేతంగా కొన్ని సముద్ర దీవులకు తరలి వెళ్ళారు. ఇక అక్కడ గోమతీ నదీ తీరాన సముద్ర దీవుల సమూహాలు కలగలిసి పరస్పరం నిర్మించిన మహానగరమే ద్వారక. ఇందు అంధకులు, వృష్టులు, భోజులు అని పిలువబడే కులస్తులు యాదవ రాజకుటుంబీకుల సహాయ సహకారాలతో భాగస్వాములుగా కలగలిసి నిర్మించినదే ఈ ద్వారకా నగరం. ప్రణాళికబద్ధంగా రాజకుటుంబీకుల దృష్ట్యా వెడల్పైన రాజమార్గాలతో, భవనాలతో, రాజసభ మండపాలతో, అలాగే ప్రజలందరి క్షేమ దృష్ట్యా పెద్ద పెద్ద భవనాల కట్టడాలతో, వ్యాపార ప్రదేశాలతో, అనేక నివాస స్థలాలతో, సంతలతో, ప్రకృతి సోయగాలతో స్వర్గాన్ని తలపించేలా నిర్మితమైంది. ఇక్కడ రాజులు ప్రజలతో సమావేశమయ్యే మండపం పేరు సుధర్మ సభ. ఇందు ముఖ్యంగా బలరామకృష్ణులు, వారి రాజకుటుంబీకులు ప్రముఖులు. అయితే అర్జునుడి రథసారథిగా కురుక్షేత్ర యుద్ధ సమయంలో శ్రీకృష్ణుడికి యాదవ వంశం అంతఃకలహాలతో నశిస్తుందని గాంధారి శాపం ఇవ్వడంతో ద్వారకా నెమ్మది నెమ్మదిగా కుచించుకుపోవడం మొదలైంది. యాదవరాజులు తమను తామే కలహించుకోవడంతో యాదవుల మరణాలు సంభవించడం మొదలయ్యాయి. దీనితో రాజ్యవియోగంతో బలరాముడు దేహాన్ని విడిచాడు. ఈ వార్త నగరాన్ని, నగర ప్రజలని అల్లకల్లోలం చేసింది. ద్వారకా నగరంలో ప్రళయానికి ముందు భారీ గాలులు వీచాయి. ప్రజల గృహాల్లో మట్టి పాత్రలు వాటికవే పగిలిపోవడం, సముద్రుడు తీరాన ఎత్తైన కెరటాలతో ఉప్పొంగడం చోటు చేసుకుంది. నగర ప్రళయానికి ఇవి సంకేతాలని గ్రహించిన శ్రీకృష్ణుడు రాజులందరినీ పిలిచి రాజసభను ఏర్పాటు చేశాడు. సభాముఖంగా అర్జునుడితో, ఇతర రాజులతో మరో వారంలో ద్వారకా సముద్రంలో మునగనుందని, ద్వారకా నగర ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించాడు. ఆ తర్వాత ప్రళయానికి ముందే శ్రీకృష్ణుడు ద్వారకా అరణ్యంలో ఒక బోయవాడి బాణం దాటితో గాయపడి దేహాన్ని విడిచినట్లు పురాణాలు చెబుతున్నాయి. దానితో అర్జునుడు శ్రీకృష్ణ బలరాములతో సహా యాదవుల అందరికీ అంత్యక్రియలు జరిపి ద్వారకా నగర వాసులను, వారి సంపదలను వాహనాల్లోకి ఎక్కించి సురక్షిత ప్రాంతాలకు తరలించాడు. వారంతా అలా నగరాన్ని దాటగానే సముద్రుడు ఉగ్రరూపం దాల్చాడు. ఉవ్వెత్తున ఎగసిపడుతూ క్షణాల్లో ద్వారకా నగరాన్ని ముంచెత్తాడు. ఇదంతా ద్వారకా ప్రజలు, అర్జునుడి కళ్ళ ముందే జరిగిపోయింది.